సారంగాపూర్ మండలంలోని తెలంగాణ భూభారతి ఆర్ఓఆర్ కొత్త చట్టం అవగాహన సదస్సులో సారంగాపూర్ మండలంలోని రైతు వేదికలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ తో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. భూభారతి చట్టంపై రైతులకు మేలు జరుగుతుందని, పెండింగ్ లో ఉన్న సాదా బైనామా వివిధ అన్ని రకాల పనుల సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని, భూభారతి చట్టం ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆర్ఓఆర్ చట్టం ప్రజలకు మేలు జరుగుతుందని వక్తలు పేర్కొన్నారు. అనంతరం సారంగాపూర్ మండలంలో లబ్ధిదారులకు పదిహేడు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి పులి మధుసూదన్ గౌడ్ తో పాటు సారంగాపూర్ తహసీల్దార్ జమీర్, ఎంపీడీఓ, వివిధ గ్రామాల ప్రజలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవయో సంవత్సరంలో మనం ధరణి చట్టం తెచ్చుకున్నాం. ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో మనం భూభారతి చట్టం తెచ్చుకున్నాం. సో ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థలో ఈ లాస్ట్ రెండు చట్టాలు అనేది మనకి కూలంకుషంగా చాలా పెద్ద ఎత్తున మార్పులు తీసుకురావడం జరిగింది. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. దానివల్ల అందుకనే మనకి ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మన దాని మీద డెసిషన్ తీసుకొని ఎక్స్పర్ట్స్ అందరినీ కూడా కమిటీ కాన్స్టిట్యూట్ చేసి అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని, అది కూడా కాకుండా డైరెక్ట్గా చట్టం పాస్ చేసి మీరు ఇంప్లిమెంట్ చేసేసేయండి అనేసి కాకుండా కూడా మనకి ఇప్పుడు ఈ సక్సెషన్ డిస్ప్యూట్స్ కూడా చాలా మట్టుకు వస్తూ ఉన్నాయి. ఒక తండ్రి ఉంటాడు, తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు, ఒకరు అమెరికాలో ఉంటారు, ఒకరు ఆస్ట్రేలియాలో ఉంటాడు, ఒకడు లోకల్లో ఉంటాడు. సో లోకల్లో ఉన్న కొడుకు సపోజ్ తండ్రి తదనంతరము లోకల్లో ఉన్న కొడుకు మొత్తం ఇరవై ఎకరాల ముప్పై ఎకరాల ల్యాండ్ ఉంటే నేను ఒక్కడనే కొడుకు, నేను జస్ట్ సంతకం పెట్టి సర్టిఫికేట్ తీసుకొచ్చి చూపిస్తే తహసీల్దార్ ఎటువంటి ఎంక్వైరీ చేసే పవర్స్ కూడా ధరణి ఈ ధరణిలో లేవు. సో వాళ్ళందరికీ కూడా సపోజ్ ఆ తండ్రికి ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాల ల్యాండ్ ఉండాలంటే ఆ ఒక్క పర్సన్ మీద మొత్తం అంతా కూడా సక్సెషన్ చేయాల్సిందే అప్లై చేసిన తర్వాత. సో దానివల్ల పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు, లేకపోతే దూరం ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళు, అన్నదమ్ముల మధ్య, అక్కదమ్ముల మధ్య, లేదా అక్క చెల్లెళ్ళ మధ్య చాలా మట్టుగా డిస్ప్యూట్లు, ఫ్రాడ్లు జరగడం జరిగాయి. అండ్ ఒకసారి తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసి ఒక పేరు మీద ల్యాండ్ పంపించేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ కోర్టుల చుట్టూ తిరగాల్సిందే. వాళ్ళు అమెరికాలోనో, ఆస్ట్రేలియాలోనో, దుబాయ్లోనో, లేకపోతే గల్ఫ్లోనో ఎక్కడో ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి కోర్టుల చుట్టూ తిరగలేరు. అలాగని చెప్పి లాయర్లు పెట్టుకొని హీరింగ్లు ప్రతి హీరింగ్కి రాను లేరు. సో ఇక్కడ లోకల్లో ఎవరైనా ఒకవేళ వీళ్ళని మోసం చేద్దాం అనుకునే వాళ్ళు చాలా మట్టుకు చేయడం జరిగింది. అలాంటి ఇష్యూలు కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. సో గవర్నమెంట్ కూడా దీని మీద ఏం చట్టం చేసిందంటే భూభారతి భారతీ చట్టంలో ఎటువంటి సక్సెషన్ జరగాలన్నా కూడా ప్రాపర్ ఎంక్వైరీ జరగాల్సిందే. ఆ ఊర్లోకి వచ్చిన తర్వాత వీళ్ళకి ఎంతమంది పిల్లలు అంటే మన పల్లెటూరులో ఏంటంటే ఏ ఎవరికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు ఎక్కడికెక్కడ వెళ్ళారు, ఎవరెవరు సెటిల్ అయ్యారు, ఏంటి అనేది మొత్తం అంతా కూడా అందరికీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మన విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉంటుంది. కాబట్టి ఎటువంటి సక్సెషన్ జరగాలన్నా కూడా వచ్చిన తర్వాత సపోజ్ వీళ్ళ కొడుకు వీళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుని ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది అంటే సబ్ వెంటనే వాడు వచ్చిన తర్వాత నేను ఒక్కడనే బిడ్డని అని సర్టిఫికేట్ ఇస్తే రాంగ్ సర్టిఫికేట్ అవుతుంది. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ సక్సెషన్ అనేది జరగదు. ఎప్పుడైతే ప్రాపర్గా అది టాలీ అయింది, గ్రౌండ్ లెవెల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారని టాలీ అయిందో, పేపర్ మీద ఎంతమంది పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ నాకు ఓకే చేశారు ఈ ల్యాండ్ ఇవ్వడానికి, లేదా మేము మా మధ్య ఇలాంటి పంపకాలు జరుగుతాయి అని చెప్పి మీరు పేపర్ మీద ఇచ్చి సంతకాలు పెట్టారు, అప్పుడు ఎంక్వైరీ క్లియర్ అయిన తర్వాత మాత్రమే మనం సక్సెషన్ చేయబోతా ఉన్నాం. దీనివల్ల లేకుండా వేరు వేరు డిపార్ట్మెంట్లో పంపించేశారు. బయట నుంచి ఒక ఆర్ఐఓ లేకపోతే ఒక డిటిఓ వస్తాడు, గ్రామంలో ఉంటాడు, ఉండి ఎంక్వైరీ చేస్తాడు. ఆ ఊరోడు కాదు, అతను తెలిసింది కాదు, ప్రతి రెండేళ్ళకి మండల్స్ జిల్లాలు మారిపోతూ ఉంటారు. బయట నుంచి వచ్చి ఏదో ఎంక్వైరీ చేస్తారు, అది కూడా ప్రాపర్గా చేస్తాడా లేదా అనేది మనకు కూడా తెలియదు. ఆ ఎంక్వైరీ మీద ఒక రిపోర్ట్ ఇస్తాడు, ఆ రిపోర్ట్ మీద తహసీల్దార్ డెసిషన్ తీసుకుంటే గతం. ఒకవేళ తప్పు డెసిషన్ అయితే దా ధరణి చట్టం ప్రకారం మీరు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా, దాని మీద సీసీఎల్ఏకి వెళ్ళినా, లేకపోతే రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఎటువంటి మార్పులు చేసే అవకాశం అనేది ధరణి చట్టంలో లేదు. ఏం తప్పు జరిగినా కూడా మీరు సివిల్ కోర్టుకు వెళ్ళాలంటే వెళ్ళాల్సినట్టుగా ధరణి చట్టం చెప్తా ఉన్నది. అలాగే గత ఐదేళ్లలో కూడా కొన్ని లక్షల మంది ఇలాగ భూముల్లో తప్పులు రికార్డులు అయ్యి కొన్నిసార్లు పొరపాట్లు జరిగి కొన్నిసార్లు కావాలని తప్పులు చేసినా కూడా మా మా దగ్గరికి వచ్చినా, ప్రజావాణిలో మా దగ్గరికి వచ్చినా, మీరు గౌరవ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళినా కూడా ఎటువంటి అవకాశం మనకి చట్టం కల్పించలేదు. కాబట్టి మీరు సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్తా ఉండేవాళ్ళం. అలా చాలా లక్షల మంది సివిల్ కోర్టులు అని చెప్పి, లాయర్లు అని చెప్పి, హీరింగ్లు అని చెప్పి, కొన్నిసార్లు హైకోర్టులు అని చెప్పి వెళ్తా తిరుగుతూ ఉన్నారు. బట్ ఈ భూభారతి చట్టంలో అటువంటి ప్రొవిజన్ లేదు. ఏదైతే రెవెన్యూ రికార్డులు రెవెన్యూ డిపార్ట్మెంట్ బాధ్యతగా నిర్వహిస్తుందో అక్కడ తప్పులు చేసినా, లేకపోతే ఆ రెవెన్యూ రికార్డుల వ్యవస్థలో ఆ రెవెన్యూ రికార్డుల ప్రక్షాళనలో ఏమైనా తప్పులు జరిగినా కూడా రెవెన్యూ వ్యవస్థలోనే దానికి సరిచేయడానికి అవకాశం ఉండాలి తప్ప ప్రజల్ని మళ్ళీ ఆల్రెడీ ఒకసారి రెవెన్యూ రికార్డులో మాకు అన్యాయం జరిగింది అనే ప్రజలు అనే ఒక మనిషిని మళ్ళీ మీరు కోర్టుల చుట్టూ తిరగండి, లాయర్ల చుట్టూ తిరగండి అనేది రెండోసారి కూడా మనము తప్పు చేసి రెండుసార్లు వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము అనే దీంతో మనం ఏదైతే రివిజన్ అండ్ అపీల్ పవర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే పెట్టడం జరిగింది. ఏదైతే ధరణి చట్టంలో లేదో ఇప్పుడు ఎక్కడ తహసీల్దార్ రెవెన్యూ రికార్డ్స్లో, రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఎక్కడన్నా తప్పుగా నమోదు చేసినా, పొరపాటు నమోదు చేసినా, తప్పు ఎక్స్టెంట్ నమోదైనా, పేరు ఏకంగా కనిపించకపోయినా, లేకపోతే ఆస్తులో ఒకరున్నా వేరే వాళ్ళ పేరులో ఉన్నా, లేకపోతే ఎటువంటి తప్పులు జరిగినా కూడా మీరు తహసీల్దార్ మీద ఆర్డీఓకి అపీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ లెవెల్లో కూడా మీకు అన్యాయం జరిగింది, కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదు అనుకుంటే మీరు కలెక్టర్ కూడా అపీల్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల మీరు కోర్టుల చుట్టూ తిరిగే అవకాశం అనేది పోతా ఉన్నది. అండ్ ఏదన్నా తహసీల్దార్ డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వెనక్కి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి మనకి ప్రాపర్గా అనేది నివేదిక ఇవ్వతారు ఇస్తారు కాబట్టి దాని మీద మనం ప్రాపర్గా కూడా అవుతుంది. అండ్ విలేజ్ లెవెల్లో మీకు ఈ సరిహద్దు ఇష్యూలు ఉన్నా, పక్క వాళ్ళు వీళ్ళ వాళ్ళ ల్యాండ్ ఇష్యూ ఉన్నా, చిన్న చిన్న ఇష్యూలు ఏమన్నా ఉన్నా కూడా విలేజ్ లెవెల్లోనే మనకి నలభై నుంచి యాభై శాతం వరకు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. అగ్రికల్చరల్ ల్యాండ్స్ కాకుండా నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్లో కూడా ఒకవేళ ఈ సాదా బైనామా ద్వారా చేతులు మారితే దానికి ఏం చేయాలి అనేది మనకి as of now rules పొజిషన్లో లేదు. బట్ అందుకనే ఈ వ్యవ ఈ సదస్సులన్నీ పెడతా ఉన్నాం. ఏవైతే క్వశ్చన్స్ మీ దగ్గర నుంచి వస్తూ ఉన్నాయో, ఏదైతే ఫీడ్బ్యాక్ మీ దగ్గర నుంచి వస్తుందో మీ అన్ని కూడా మేము స్టేట్ గవర్నమెంట్ పంపిస్తాం. యాజ్ అండ్ వాళ్ళు డెసిషన్ తీసుకునే కొద్దీ మేము అందరికీ కూడా ఇంప్లిమెంట్ చేసి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ధరణి చట్ట ఈ భూభారతి చట్టాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు. Thank you.
ఇందామని చెప్పి అట్లే కూర్చున్నాను. ఉన్నప్పుడు చాలా విషయాలు చెప్తుంటే ఒక మంచి విషయం నా దృష్టికి వచ్చింది. మనం పొలాలు ఉంటాయి, మనం ముందర దాంట్లోకి వెళ్ళి వెనుక వెనుక అన్నిటికీ తొవ్వలు ఉంటాయి కదా. ఈఆర్ఏ ముందటోడు వెనుకోడు కొనియాక పెద్ద కొట్లాటలు వస్తున్నాయి. ఇవాళ భూభారతి చట్టంలో ఆ ఈజ్మెంట్ యాక్ట్ అని అంటే కొన్ని ఏళ్ళకి ఎవరెవరైతే నడుస్తున్నారో అది కూడా పొందుపరచడం అని చెప్పి ఆ రోజు చెప్పంగా ఆ ఇంటర్వ్యూలో నేను విన్నాను. ఈ కాగితంలో ఎక్కడ ఉన్నాయో చూసినా కానీ ఇది నాకు ఇచ్చిన కాగితాలు లేవు. తప్పకుండా చట్టంలో చేసే ఉంటుంది. ఎందుకంటే మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు మాత్రం డిపార్ట్మెంట్ అన్నీ లోతుగా అధ్యయనం చేయలేము. కానీ తప్పకుండా మీరు చేసే ఉంటారు. చేయకపోతే చేయాలి. చేసి రేపటి నాడు సమస్య వచ్చినప్పుడు పరిష్కరింప చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మొట్టమొదలు ఈ రెవెన్యూ చట్టం పైన రెవెన్యూ అధికారులు విఆర్ఓ నుండి మొదలు పెడితే అందరూ కూడా పూర్తి స్థాయిలో అవగాహన పొంది ఉండాలి. రెండవది, కొంత వారు కొంత భయాన్ని కాకుండా అపోహ, ప్రజలలో ఉన్న అపోహను వారు వెలుగుచ్చిన రాజేందర్ రెడ్డి గారు. మరి విఆర్ఓలు ఉండాలి అనే విషయాన్ని రామచంద్ర రెడ్డి అన్న చెప్పిండు, ఉండాల్సిందే, ఈ ప్రభుత్వం కూడా చేసింది. కానీ గతంలో పటేల్ పట్వారి విధానం ఉన్నప్పుడు ఆకప్పుడు పెద్ద ఎత్తున మనందరికీ తెలుసు వతందారి విధానం ఉండే, దాన్ని అప్పుడు పివి నరసింహారావు గారు ఆ కాలంలో తీసేసారు.
ఒకసారి ఫోటో పెట్టు.
పటేల్ పట్వారి విధానం ఉండే, దాన్ని వెంగళరావు గారి సమయంలో కొంత, ఎన్టీ రామారావు గారి సమయంలో కొంత కూడా పోయింది.
క్లాస్ రాలే, క్లాస్ రాలే.
ఆ తర్వాత మరి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వచ్చింది. వచ్చినాక మనం కొన్నిసార్లు రికార్డులలో దిద్ది ఎన్నో కేసులు మనం చూసిన మాట వాస్తవంలో ఎన్ని జరిగినాయో నాకు తెలుసు. మా ఆనంద్ అయితే ఎప్పుడు మొత్తుకుంటాడు, రంగపేట కాడ మాజీ సర్పంచ్ ఇక్కడే ఇక్కడ ఉన్నాడు, చాలా ఇబ్బందులు అయినాయని చెప్పి కనబడండి ఆనంద్ గారు.
వీడియో మంచిగా వచ్చింది. ఈ ఒక్క ఫోటో నాకు పంపి.
సో చాలా ఇబ్బందులు అయినాయి. మరి అలాంటివన్నీ కూడా మనం తప్పకుండా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ బుక్ తిరిగేసినప్పుడు ఒక విషయం తక్కువ పేజీ గుర్తొచ్చింది. మీరు ఏదైతే చెప్పిండ్రో అది చాలా స్పష్టంగా, అంతకుముందేమో మనకు ఇంత పారదర్శకత లేకుండే మార్చడం జరిగింది. ఆ తర్వాత ధరణి అనే ఒక కార్యక్రమాన్ని గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసి చేసినప్పుడు దాంట్లో కొన్ని విమర్శలకు తావిచ్చిన సమస్య మనం చూసినాం. కొంత భద్రత కూడా ఉన్నదని చెప్పి కూడా అప్పుడు భావించినాం. అదేవిధంగా చేసే కంటే ముందు L R U P scheme, land records upgradation scheme పెట్టి ప్రతి గ్రామంలోనే అప్పుడున్న విఆర్ఓ కావచ్చు, తహసీల్దార్ను ఒక కుర్చీ టేబుల్ వేసి కాగితం ఇచ్చి మరీ చేసాం. అయితే ఆ సందర్భంలో ఆ ఎల్ఆర్యూపీలో ఏదైతే వచ్చినాయో అవి మళ్ళీ ధరణిలో నమోదు చేసిన సందర్భంలో కొన్ని అవకతవకలు జరిగింది. ఆ అవకతవకలను మనం మళ్ళీ జరిగిన వాటి మార్పు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయింది. మరి ముఖ్యంగా నాకు కూడా కొన్ని తెలిసి ఉండే, ఎందుకంటే ప్రజా జీవితంలోకి వచ్చినాం, చాలాసార్లు చాలామంది సమస్యలు చెప్పింది. కలెక్టర్ గారిని అడిగినా కానీ మరి ఇప్పుడు మనం అంతా ఫ్రీజ్ అయి ఉన్నాయి, మనం ఏం చేయలేని పరిస్థితి. ఆ తర్వాత ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా కొంత మళ్ళీ మనకు అవకాశాలు కల్పించింది. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్ మనకు బ్లాక్ లిస్ట్లో పడి ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్లో ఎకరమో రెండు ఎకరాలు కెనాల్లో పడి ఉంటే ఆ సర్వే నెంబర్లో వంద ఎకరాలు కూడా మనకు రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు.
గతంలో ఆర్డీఓ గారికి అప్పీల్ చేసేసుకుంటే వాళ్ళు దానికి ఎక్స్క్లూడ్ చేసి మిగతా చేసేవాళ్ళు. తర్వాత ఏమైంది, దాదాపు ఒక రెండు సంవత్సరాల వరకు కూడా, ఉదాహరణకు మన వరద కాలువలో కావచ్చు, ఎస్ఆర్ఎస్పిలో కావచ్చు, మనకి కాలువలు తవ్వినప్పుడు కొంత అవార్డు పాస్ అయ్యి కొన్ని భూములు పోయినవి ఉంటాయి. పోతేగా సర్వే నెంబర్ సర్వే నెంబర్ మనం రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి లేదు. వాళ్ళకు అవసరమై ఉంటుంది, పక్కోడు కొనుక్కుంటాడు, బిడ్డ పేర్లు ఉంటుంది, ఇల్లు కట్టుకుంటాడు, పిల్లలు చదువులకు పోతారు. అద్దె అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. భయాన్ని ఇచ్చినోడు ఒక దిక్కు టెన్షన్, ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయని పరిస్థితి. ఇది నాకు కూడా ఎదురైంది మలయాళ మండలం ఒక జాగ అనుకుంటా, దాదాపు రెండు సంవత్సరాలు పెట్టింది. సో అట్లాంటివన్నీ కూడా మారినాయి. రెండవది, ఇంతకుముందు మిత్రులు రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఈ మ్యాప్ వేయడం అనేది చాలా చాలా ముఖ్యం. ముప్పై ఒకటి వరకు అప్గ్రేడ్ చేస్తారు, చేసినాక అది మనం చూసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ పెట్టారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నాడు గ్రామ రెవెన్యూ రికార్డులో ప్రింట్ తీసి భద్రపరుస్తారు. ఆ భద్రపరిచినప్పుడు మనం చూసుకొని ఆబ్జెక్షన్ ఉంటే వెంటనే మనం చెప్తే మనం తప్పకుండా మనకు ఒక భద్రత ఉంటుంది. మనం కూడా రైతులం. మా నాన్న చెప్తుండే నాకు, ఎందుకంటే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఒక ముప్పై ఎకరాలు అన్ని తోటలు పెట్టి ఇట్లా కారు పోయి తాగేది నాకు అబ్బాయి చెప్పిండు, తమ్ముంది కూడా నాకే అబ్బాయి చెప్పిండు, దాదాపు ఇరవై సంవత్సరాల పైన. అప్పుడు మా ఫాదర్ చెప్తుండే, ఏదేమన్నా కానీ మనదంతా ఎవరు చేయరు, అందరికీ మనకు వల్ల కానీ ఏదున్నా ప్రతి సంవత్సరం పహాని తెప్పించుకొని చూడాలని చెప్పి చెప్పేవాడు. మరి పహాని తెప్పించుకొని చూడాలి అని చెప్పి నేనంటే ఒక డాక్టర్, ప్రజల్లో సత్సంబంధాలు ఉన్నవాడిని, ఈజీగా వాళ్ళకి ఎప్పుడైనా తెచ్చిస్తారు. అంతకుముందు కావాలంటే డబ్బులు కట్టాలి, చాలాలు కట్టాలి, అవన్నీ ఉండే. ఇప్పుడుగా ఆన్లైనే వచ్చింది కాబట్టి అందరూ కూడా చూసుకోవచ్చు అని చెప్పి నేను భావిస్తున్నా. మరి అది విషయాన్ని కలెక్టర్ గారు మీ అందరు కూడా తెలియజేస్తారు. మరి తప్పకుండా ఈ వ్యవస్థలో మరి ఏదైతే భూభారతి చట్టంలో ఏర్పాటు చేసిందో నాలుగు మండలాలు అనుకుంటా కదా సార్, పైలట్గా తీసుకున్నది ఫోర్ మండల్స్. రాష్ట్రంలో నాలుగు మండలాలు, నాగర్ కర్నూలు, నారాయణపేట, ఇట్లా నాలుగు మండలాలు, ఖమ్మంలో ఒకటి, ఇంకొకటి, నాలుగు మండలాలు తీసుకున్నారు. ములుగు జిల్లాలో ఒకటి, నాలుగు మండలాలు తీసుకున్నారు. మరి మిగతా మండలాలలో ఏర్పాటు చేసే సందర్భంలో ఇది చేసి ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, ఇంకా ఏదైనా రాతపూర్వకంగా కూడా మన గౌరవ తహసీల్దార్ గారికి ఇస్తే వారు మళ్ళీ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారు పంపిస్తారు. లేదా మాకు చెప్పినా కానీ సలహాలు సూచనలు ఇస్తే తప్పకుండా రేపటి నాడు మళ్ళీ పొందుపరిచే అవకాశం ఉంటుంది. మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఎల్లవేళలా అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ప్రజలు నన్ను గెలిపించి పంపించిన సందర్భంలో ఈ భూభారతి చట్టం అసెంబ్లీలో పెట్టినప్పుడు తీర్మానం చేసే దాంట్లో నాకు కూడా భాగస్వామ్యం కలిసినందుకు కల్పించినందుకు Jagityal నియోజకవర్గ నాయకులకు, ప్రజలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.